తెలంగాణ సచివాలయంలో ఉన్నట్టు the Andhra Pradesh cooperative credit సొసైటీకి సంబంధించి ఇటీవలే నోటిఫికేషన్ విడుదలైంది. దానికి ఎలక్షను రెండు రోజుల్లో ఉండబోతుంది. 28వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంది. ఈ సందర్భంగా నేను ఇట్టి సొసైటీకి నేను డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, గత 10 సంవత్సరాల కాలం నుంచి సొసైటీకి వివిధ కారణాల వల్ల ఎన్నికలు జరగలేదు. ఈ క్రమంలో సొసైటీలో అనేక సమస్యలు ఉన్నాయి అని చెప్పి మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా సొసైటీలో తొందరగా అంతకుముందు గత 10 సంవత్సరాల కింద లోన్లు అప్లై చేసుకుంటే చాలా తొందరగా వచ్చేది. ఒక రోజు అప్లై చేసుకుంటే అదే రోజు లోన్ వచ్చేది. ఇప్పుడు కనీసం ఒక నెల రోజులు కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా డిపాజిట్స్ కూడా తక్కువ ఉండడము, అదేవిధంగా అందులో పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఉద్యోగులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీని ఇవన్నీ సమస్యలను దృష్టిలో పెట్టుకొని చాలామంది ఉద్యోగులు కూడా అందులో నుంచి మెంబర్షిప్ను విత్డ్రా చేసుకోవడం జరిగిందని మా దృష్టికి వచ్చింది. నేను డైరెక్టర్గా గెలిచినట్టయితే గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన మొత్తం ఆస్తులు అప్పుల వివరాలు కానీ, తర్వాత ఆ క్రెడిట్స్ కానీ, డెబిట్స్ వివరాలు కానీ, డిపాజిట్స్ వివరాలు అన్నీ కూడా పరిశీలించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగస్తులు మెంబర్ నుంచి వస్తున్న డిమాండ్ ఏంటంటే, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి దాన్ని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దాన్ని కూడా ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఉద్యోగులకు జీవిత బీమాతో పాటు ఆరోగ్య బీమా కూడా వర్తింపజేయాలని చెప్పి ఆ మెంబర్లందరూ కూడా చాలామంది కోరుతున్నారు. వారికి కూడా సరళతరమైన ఆరోగ్య బీమాను నిబంధనలకు లోబడి మేము ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మన మెంబర్లు, సొసైటీ మెంబర్లందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సొసైటీ మెంబర్స్ ఉన్నారు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సొసైటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఏం తెలియజేస్తున్నానంటే, మీ అందరికి కూడా ఒక అందుబాటులో ఉండే సొసైటీని మళ్ళీ తీసుకొస్తానని చెప్పి అందరికీ ఆమోదయోగ్యమైన నిబంధనలతో సొసైటీని మళ్ళా ఒక మంచి సొసైటీగా తీర్చిదిద్దుతానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేస్తున్న సుమారు 28 మంది అభ్యర్థుల్లో మంచి అర్హత గల వ్యక్తి, సీనియారిటీని, సిన్సియారిటీ ఉన్న వ్యక్తిని, ఫైనాన్షియల్ రిలేషన్ సంబంధించి, ఫైనాన్షియల్ అకౌంటబిలిటీకి సంబంధించి అవగాహన ఉన్న వ్యక్తులను గెలిపించాలని చెప్పి అందులో నాకు కూడా అవకాశం కల్పించినట్టయితే ఉద్యోగులకు మరియు మెంబర్లకు అందుబాటులో ఉండి మెంబర్షిప్ పెంచి, ఉద్యోగుల యొక్క డిపాజిట్లకు వడ్డీ రేట్లు పెంచి, అదేవిధంగా లోన్లకు వడ్డీ రేట్లు తగ్గించి అన్ని రకాలుగా సొసైటీని తీర్చిదిద్దుతా అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. ఈ సందర్భంగా మిత్రులందరికీ, ఉద్యోగ మిత్రులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి ఒకసారి. ముఖ్యంగా అనుభవజ్ఞులైన మరియు విద్యావంతులైన ఒక సీనియారిటీ ఉన్న వాళ్ళైతే మాత్రమే ఒక మంచి ఆ సొసైటీని నడపగలరని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్నుకునే ముందు అలాంటి వాళ్ళు ఎవరున్నారో చూసి ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాము. 28వ తారీఖు తర్వాత జరిగే డైరెక్టర్గా ఎన్నుకున్నబడే 11 మంది సభ్యులందరూ కలిసి మళ్ళీ తర్వాత వాళ్ళు పాలకవర్గాన్ని కూడా ఎన్నుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పాలకవర్గంలో కూడా అర్హులైన వాళ్ళు ఉంటేనే ఆ సొసైటీ అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు ఉద్యోగులు ఒకసారి వివేచనతో ఆలోచించి మంచి సొసైటీని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వినయించుకుంటున్నాను. ధన్యవాదములు.